ఇదేంటంటే తాపేశ్వరం కోవా అనమాట. అదే టేస్ట్ తోటి మీకు అదే కలర్ తోటి అసలు కొంచెం కూడా కాంప్రమైజ్ అయ్యే పని లేకుండా సేమ్ అలానే వచ్చిద్ది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చెప్పండి, మీరు అంటారు కూడా ఇది ఆ టేస్టేనండి అని చెప్పి. నేను అలానే మీకోసం దించాను, సేమ్ అదే కలర్తో అలానే ట్రై చేయండి ఇంట్లో, తప్పకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. తాపేశ్వరం కోవా అనేది చాలా టేస్టీగా ఉండిద్ది. మన ఛానల్లో మెంబర్షిప్ అనేది యాక్టివేట్ చేశాను, రెండు దశల్లో యాక్టివేట్ చేశానండి. మీరు ఎవరైనా కావాలంటే జాయిన్ అవ్వండి. రెండు దశల్లో యాక్టివేట్ చేశాను. మన ఛానల్ వెంకటలక్ష్మి పలనాటి రుచుల్లో మెంబర్షిప్ అనేది యాక్టివేట్ అయ్యి ఉందన్నమాట.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు ఏంటంటే ఒక రేర్ వీడియో అనమాట. మనం పాల ఐటమ్స్ చాలా పెట్టాం, కానీ మన ఛానల్లో ఒక నాలుగైదు నాకు ఎన్నో ఐటమ్స్ వస్తే ఒక రెండు మూడు వీడియోలు, ఎందుకంటే ఎవరు చూడట్లేదు. కానీ ఇది తాపేశ్వరం కోవా అని చెప్పి మీ అందరికీ తెలిసే ఉండిద్ది. ఆ కోవా ఎలా తయారు చేస్తారో తెలియదు ఎవరికి, కానీ ఆ కోవా తినడానికి చాలామంది చాలా దూరం నుంచి వెళ్తారు. ఈరోజు ఆ కోవా నేను మీకు ఎలా తయారు చేసుకోవాలి ఇంట్లో ఈజీగా సేమ్ అదే టేస్ట్ అలా అలాంటి కలర్ ఎలా రావాలనేది నేను చూపిస్తాను. ప్లీజ్ మీరు అందరూ స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో షేర్ చేయండి. ఇదిగోండి కళాయి, తీపి కళాయి పెట్టేసాను. ఇది ఆల్రెడీ పాలు కొట్టుకున్న కళాయే. ఇదిగోండి పాలు అయితే ఇదిగో ఇటు చూపించండి. పాలైతే ఇదిగోండి పాలు ఏడు లీటర్లు పాలు తీసుకున్నాను, లీటర్లు పాలు తీసుకున్నానండి నేను. దీనికి ఎంత పంచదార వేసుకోవాలనేది కూడా చూపిస్తాను. పాలు మొత్తం ఒకేసారి పోయకుండా మనం ఏంటంటే కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ ఇనికే కొంది ఇనికే కొంది పోసుకొని కొట్టుకోవాలన్నమాట. పంచదార ఎంత పోయాలో కూడా చూపిస్తా. ఏడు లీటర్ల పాలలో రెండు లీటర్లు రెండు లీటర్లు సుమారు తీసుకున్నా. ఇప్పుడు ఇవి ఇవి కొంచెం కాగి పొంగొచ్చి కొంచెం ఇనకంగానే మళ్ళీ ఇవి పోసుకోవాలి. ఓకే
అండి, ఇవైతే బాగా పొంగొచ్చినాయి, ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం పోసుకోవాలి, మొత్తం కాదు కొంచెమే. కొంచెం పోసాను కదండి బాగా వాటిలో. ఇప్పుడు ఈ ఇంకొంచెం ఇవి కూడా అట్నే పొంగొచ్చి ఉడకాలన్నమాట పాలు. ఇవి పాలు ఏడు లీటర్ల పాలు తీసుకున్నాం కదా, మళ్ళీ ఇంకా ఉండే ఇంకా రెండు సార్లు పోసుకోవాల్సి వచ్చింది అండి. ఇవి అయితే మళ్ళీ రెండోసారి పోసిన పాలు కూడా ఇట్లా తెరులుతున్నాయి, బాగా ఉడుకుతున్నాయి. ఈ రోజు అయితే మనం కాఫీ కలుపుకుందామండి. కాసిన పాలు నలుగురు ఉన్నాము, నలుగురు సరిపడా కలపాలి కదా, సరిపోతాయండి నలుగురికి సరిపోతాయి. నాలుగు కప్పులు వస్తాయి ప్లాస్టిక్ కప్పు తోటి. కొంచెం కాఫీ పొడి పంచదార వేసుకున్నాం. అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూనే ఉంటాం అనమాట. అయినా పాపం మా సేటు గారు వాళ్ళు ఏమనరు, మంచివాళ్ళు. ఈరోజు ఏంటంటే కొంచెం తలకాయ నొప్పి ఎక్కువగా ఉంది. అందరూ కూడా తాగుదాం కాఫీ కలుపురా అన్నారు. బయట నుంచి తెచ్చుకుంటే ఇంత చిక్కగా ఉండవు అనమాట కాఫీ, అందుకని ఒక్కోసారి ఇక్కడే కలుపుకుంటాం. వాళ్ళు కూడా కలుపుకోండి అంటారు, వాళ్ళు కూడా ఏమనరు అనమాట. ఇదిగోండి నేను ఒక కప్పుకు పోసేసుకున్నాను, ఇంకా ఉన్నాయి, ముగ్గురికి వస్తాయి, వాళ్ళకి ఇచ్చేస్తున్నాను ఇవి అయితే. నేనైతే ఇంక ఇప్పుడు తాగాలి.
పాలు ఇదిగోండి, అడుగు అంటకూడదు. ఈ అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలి మనం. ఈ పాలు అయితే పొంగొచ్చినాయి, మళ్ళీ రెండోసారి కూడా ఇనుగుతున్నాయి. ఈ కాఫీ తాగేదాకా కూడా ఆగట్లేదు ఈ మంట. ఇదిగో మళ్ళీ పోస్తున్నానండి, ఇంకోసారి పోసుకుంటే అయిపోతుండే. కాఫీ కూడా అయిపోవచ్చింది తాగటం. ఓకేనండి, పాలు అయితే మొత్తం దాదాపుగా పోసేసుకున్నాను. ఇంకెన్ని ఒక లీటర్ సుమారు ఉన్నాయి, ఇవి కూడా పోసేస్తున్నాను. మొత్తం అయితే పాలు పోసేసుకున్నాను. ఇప్పుడు ఇవి బాగా అడుగు అంటించుకోకుండా మీరు సరి చేసుకుంటూ ఉండండి. అడుగు అంటుకుంటే ఏంటంటే బాగుండదు అనమాట. ఎప్పుడు ఇట్లా చిన్నగా నిదానం కలుపుకుంటూనే ఉండాలన్నమాట. మీరు ఒక్క లీటర్ తోటైనా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏమి లేదు. పంచదార వచ్చేసి నేను ఏడు లీటర్లు పాలు తీసుకున్నా కదా, ఇది డబ్బా నిండా తీసుకున్నా. ఈ డబ్బా నిండా ఎంత పట్టిందంటే కేజీ కేజీ రెండు వందల యాభై గ్రాములు పంచదార పట్టింది ఈ డబ్బా నిండుగా వచ్చేసి. ఈ డబ్బా పోస్తుండే నేను కేజీ రెండు వందల యాభై గ్రాములు పంచదార, ఏడు లీటర్లకు వచ్చేసి కేజీ బావు పంచదార పట్టింది. ఇప్పుడు ఇదంతా మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. నార్మల్ కలాకానీకి అయితే కేజీ పంచదారే సరిపోతుండే, కానీ ఇది కొంచెం తీపి ఎక్కువగా ఉండిద్ది అనమాట. కోవా ఇది బాగా కొంచెం లైట్గా తీపి ఎక్కువ ఉండిద్ది, అందుకని దీనికి కొంచెం పంచదార ఎక్కువ వేసావు, పావు కేజీ సుమారు. ఓకేనండి, పాలన్నీ పోసి కలుపుతూనే ఉండ. పంచదార కూడా వేసా కదా, కొంచెం ఇటు సరి సైడ్ కొంచెం పట్టిందండి, ఏమవ్వదు. ఇది కొంచెం మనకు లైట్గా ఫుల్ వైట్ రాదనమాట, కొంచెం మసరగానే ఉండిద్ది అనమాట ఈ కలాకాన్ అనేది. చూసారు కదా, తొక తొక ఉడుకుతున్నాయి, కలుపుతూనే ఉండాను. అప్పుడు పాలన్నీ పోసి పందారేసి ఇప్పటికే ఐదు ఆరు నిమిషాలు అవుతుంది. ఆరు నిమిషాల నుంచి కలుపుతుంటే ఇట్లా దగ్గరకు వచ్చింది అనమాట. చాలా వరకు ఇనికింది. ఇంకా ఒక ఐదు ఆరు నిమిషాలు పడితే ఇంకొక దగ్గరకు వచ్చింది అనమాట, ఇంకా దగ్గరకు వచ్చింది. హెవీ మంట మీద పెట్టే కలుపుతున్నా, స్లో ఫ్లేమ్లో ఏం అవసరం లేదు. ఇప్పుడు హెవీ మంట మీద కలుపుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు ఏంటంటే సన్నగా ఉడుకుతుంది కదా తొక తొక అని. ఇప్పుడు కొంతసేపు మనం ఒక నాలుగు నిమిష ఒక నిమిషం కలపకుండా వదిలేసి మళ్ళీ రెండు నిమిషాలు ఆగి కలపాలన్నమాట. ఒక నిమిషం రెండు నిమిషాలు కలపకుండా వదిలేసి మళ్ళీ కలుపుతూ ఉండాలి, మళ్ళీ వదిలేయాలి ఒక నిమిషం రెండు నిమిషాలు ఇట్లా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే ఇలాగా మనకి కలర్ చేంజ్ అవ్వాలి. ఫుల్ వైట్ ఉంది కదా కలాకాని, వైట్ కాకుండా కొంచెం మసరు రావాలంటే మనకి మనం ఇలా చేస్తూనే ఉండాలన్నమాట. ఇదిగో ఇందాక వైట్కి ఇప్పుడు కలర్కి చాలా చేంజ్ తేడా వచ్చింది చూసారా, మసర తిరిగింది ఒకరువా, ఇంకా మసర వచ్చింది. ఇప్పుడు ఇది కలిపాక మళ్ళీ ఇప్పుడు ఇది మళ్ళీ ఒక నిమిషం రెండు నిమిషాల పాటు ఇట్లా వదిలేస్తాను. వదిలేసి అసలు మంట ఇప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అంటే ఇందాక హై ఫ్లేమ్లో ఉంది, ఇప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు నిమిషాలు మళ్ళీ వదిలేసి, లేదా ఒక టెన్ ట్వంటీ సెకండ్స్ వదిలేసి మళ్ళీ కలుపుకోవాలి. మళ్ళీ అట్లానే కొంచెం దగ్గర పడే వరకు టైట్గా అయ్యేంత వరకు అంతే కలుపుకుంటూనే ఉండాలన్నమాట. ఇప్పుడు ఇదిగోండి కొంచెం యాలకుల పొడి అయితే కూడా వేస్తున్నా నేను స్మెల్ కోసం.
రెండు నిమిషాలు అవుతుంది. యాలక్కాయల పొడి వేసాక కూడా కలపలేదు, మళ్ళీ ఇప్పుడు కలుపుతున్నాను నేను. మొత్తం వీడియో చూపిస్తే మీకు చాలా లేట్ అయిద్దని చెప్పి నేను స్కిప్ చేసుకుంటూ చూపిస్తున్నాను వీడియో. ఇదిగోండి కొంచెం లైట్గా అడుగంటిద్ది, అయినా ఏం అవ్వదు. మీరు అడుగంటినా కానీ ఇట్లా కలుపుకోండి. ఇదిగోండి నేను అడుగంటింది కూడా కలుపుతున్నా చూడండి, అదేం అవ్వదు. ఇదిగో ఇట్లా అడుగంటిన దాన్ని కూడా ఇట్లా కలుపుకోండి, కలుపుకున్నా ఏం అవ్వదు అనమాట. దీనికి ఏంటంటే కలరు మనకి కొంచెం చేంజ్ అవ్వాలి, ఫుల్ వైట్ ఉండకూడదు అనమాట. చూసారు కదా. ఓకేనండి, మళ్ళీ రెండు మూడు నిమిషాలు అవుతుంది, మళ్ళీ కలుపుకుంటున్నాను నేను. ఇంక సరిపోద్ది అనమాట. ఈ లూజ్ దించుకున్నాక మనకి టైట్ అయిపోద్ది. ఇంకా ఇలా దించేసుకోవచ్చు మనము. ఇలా సన్న మంట మీద కలుపుకుంటూనే ఇంక ఇలాగా దించేసుకుందామండి. ఈ కలర్ కూడా సరిపోద్ది మనకి వచ్చేసి. ఇదిగోండి నేను ఒక పళ్ళెంలో అయితే వేసుకుంటున్నాను ఇది కోవా అయితే. ఇదేంటంటే విడిగా అమ్ముతారు లూజ్ కోవా. ఇంక ఇలా లూజ్గానే ఒక కప్పులోనో ఒక పెట్టేసి ఒక స్పూన్ వేసి ఇస్తారనమాట. చూసారు కదా. దీంట్లో ఇంకేమి జీడిపప్పు అలా ఏమి వేయరండి, కావాలనుకున్న వాళ్ళైతే వేసుకోవచ్చు పైన. ఇంకా కోవా అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని ఏం చేస్తానంటే ఇట్లా ఒక కప్పుల్లో వేసి, ఇదిగోండి ఇలా వేసి ఒక కప్పులో స్పూన్ ఇస్తారనమాట తినటానికి. ఇలా తినేయచ్చు అనమాట. ఇంకా దీన్ని సూపర్ టేస్ట్గా ఉండిద్ది, చాలా చాలా బాగుండిద్ది. ప్లీజ్ మీరు అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇంతే అనమాట. తాపేశ్వరం కోవా అనేది ఇలానే తయారు చేస్తారు, సేమ్ ఇంతే. ఇంక ఇందులో ఏమీ వాడరు అనమాట, ప్యూర్గా ఉండిద్ది. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా చూపిస్తాను నేను, ఏమి ఇంగ్రీడియంట్స్ కలపకుండా చాలా న్యాచురల్గా చూపించే. మీరు కూడా ఇంట్లో చేసుకోండి. Thank you so much.